ఎందుకు వెళ్తున్నాయా, ఏమన్నా ఫంక్షన్స్ ఉన్నాయా?
హ్మ్.
మామూలుగా అయితే నేను ఏదో ఫంక్షన్లు జరుగుతున్నాయి కదా పెళ్ళిలో పేరంటాలు అనుకున్నా. అవి లేని ఆషాఢంలో కనబడ్డాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు డౌట్ వచ్చింది. ఏంటని అడిగితే ఏం సార్ అంత పేకాటే కదా అన్నారు అక్కడ.
హ్మ్.
సరే అట్లని మనం వచ్చేసి రెచ్చిపోయి మాట్లాడలేదు దాని మీద. ఎందుకంటే ఈ మాట విన్నాక ఓహో ఇది నిజమేనమాట పవన్ కళ్యాణ్ అడిగారంటే అనిపించింది నాకు.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
Then కాబట్టి ఇక్కడ పబ్లిక్లో అయితే చర్చ వచ్చేసిందిగా ఆయన అంట మూలంగా.
హ్మ్.
కాబట్టి ఇప్పటికైనా సరే ఇందులో బాబు గారికి ఇప్పుడు ఇది ఒక పరీక్ష ఓ రకంగా చెప్పాలంటే, కొలికపూడిది కానీ ఇది కానీ టాక్టికల్గా డీల్ చేయాలి.
అవును. హ్మ్. హ్మ్.
ఎలా చేస్తారో చూడాలి.
హ్మ్. అవును. అంటే రాజకీయంగా స్పందిస్తున్నారు కానీ అధికారికంగా ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు రేజ్ చేసిన పాయింట్లకి స్పందన రాకపోవడానికి కారణం అధికారుల్లో ఉందా లోపం, లేదంటే పైనుంచి ఆదేశాలు రాకపోతే వాళ్ళు కూడా ఏం చేయలేరు అనేది ఏమన్నా అనుకోవాలా?
అధికారులు తప్పు కాదండి. అధికారులు ఏం చేస్తారు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు, తమ శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్తారు.
హ్మ్. హ్మ్. అంటే నివేదిక ఇవ్వాల్సింది అధికారులే కదా.
అవును, ఎవరితో అరుపున వాళ్ళ శాఖ మంత్రికి ఇచ్చుకుంటారు కానీ పక్క శాఖ మంత్రికి ఇయ్యరు కదా.
హ్మ్. హ్మ్. వాళ్ళ శాఖ. హ్మ్.
ఇప్పుడు ఆర్టీసీ మంత్రికి ఫోన్ చేసి నీ నివేదిక నాకు పంపించేయని అనే అర్హత ఉంటుందా పంచాయతీరాజ్ శాఖ మంత్రికి?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు ఆర్టీసీకి సంబంధించినటువంటి అధికారుల వ్యవహారాలు నాకు పంపించని అధికారం ఉంటుందా?
అంటే డిప్యూటీ సీఎం హోదాలో ఉంటే ఉండదా?
ఉండదు కదా.
మామూలు మంత్రులకైతే ఉండదేమో.
డిప్యూటీ సీఎంకి శాఖలు ఉంటాయి, అక్కడ శాఖలు ఉన్నాయా లేదా?
హ్మ్.